రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందజేసిన సంక్షేమంతో ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో ఓట్లు అడిగేందుకు వెళ్తున్న మాకు విశేష స్పందన లభిస్తోందని, రానున్న ఎన్నికల్లో సంక్షేమ ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టడం ఖాయమని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి మాతృమూర్తి మేకపాటి మణిమంజరి పేర్కొన్నారు. ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని పలు వార్డులలో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి సతీమణి సునంద, కుమార్తె నేహాలతో కలిసి ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి వార్డులో ప్రజలు వారికి ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా మే పదమూడున జరగనున్న ఎన్నికలలో ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కరపత్రాలను అందజేస్తూ ప్రచారం నిర్వహించారు.
ఈరోజు ఆత్మకూరులో విక్రమ్ రెడ్డి గారి మదర్ మంజీరమ్మ, నేను విజయసాయి రెడ్డి మిస్సెస్ ఇద్దరం కలిసి ఆత్మకూరులో ప్రచారం చేస్తున్నాము. స్పందన అయితే చాలా బాగుంది. అందరూ మీకు ఓటు తప్పకుండా జగనన్నను గెలిపిస్తామని అంటున్నారు. మనకు ఖచ్చితంగా జగనన్న సీఎం అవుతారని నమ్ముతున్నాము. మీ మీరు విజయసాయి రెడ్డి గారికి, ఎంపీ విజయసాయి రెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకేసి తప్పకుండా మీరు గెలిపిస్తారని నమ్ముతున్నాను. విక్రమ్ రెడ్డి గారు ఇక్కడ బస్ స్టాండు, ఇది యూనివర్సిటీ అన్నీ కట్టించి చాలా అభివృద్ధి చేశారు. అంతకు మించి ఇంకా మేము అభివృద్ధి చేస్తారు విజయసాయి రెడ్డి కూడా. మీరు ఓటేసి ఆశీర్వదించండి.
ఇక్కడ ఆత్మకూరులో మేము ప్రచారం చేస్తున్నాము. ఆనంద్ రెడ్డి గారు అండ్ శ్రావణ్ కుమార్ గారి ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో రెస్పాన్స్ చాలా బాగుంది. అందరినీ తిరిగి చూస్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేము ఇద్దరు నాన్నగారు అండ్ విక్రమ్ గారు కూడా చాలా చదువుకున్నవారు. ఏమే చాలా ప్లాన్స్ ఉన్నాయి ఆత్మకూరుని ఎలాగా డెవలప్ చేయాలనే దానికి. అండ్ అందరికీ కూడా అదే తెలియచేస్తున్నాము. రోడ్ ప్రాజెక్ట్స్ కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ఏదైనా మనము చేయగలిగే వాళ్ళమే. అండ్ అది చేసి చూపిస్తారు అనే నమ్మకం నాకుంది. అది మీరు కూడా చూడ్డానికి <laughs> మీకు టైం పట్టేది, కానీ మీరు తప్పకుండా తెలుసుకుంటారనేది నా నమ్మకం. అలాగే ఒక నారంపేట దగ్గర మనం వన్ థర్టీ ఏకర్స్ తీసుకోవడం జరిగింది. అది మనం ఒక ఇండస్ట్రియల్ ఏరియాగా డెవలప్ చేసి యూత్కి జాబ్స్, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి కూడా చూస్తున్నాము. అందరికీ ఉపయోగపడుతుంది అండ్ బాగా డెవలప్ అవుతుంది. అందుకని మీరు తప్పకుండా విజయసాయి రెడ్డి గారికి, విక్రమన్న గారికి ఇద్ద ఇద్దరికి ఓటేసి గెలిపించాలి. మన ఆత్మకూరుని మనమే అభివృద్ధి చేసుకోవాలి.
లేదండి, ఇప్పుడు మే- మేము మేము తిరిగిన ప్రతి దగ్గర కూడా జగన్ గారికి అయితేనేమి, విజయసాయి అన్నకైతేనేమి, విక్రమ్ రెడ్డికి అయితేనేమి చాలా బాగుంది స్పందన. మేము మాకేం భయం లేదు. మేము చేసిన అభివృద్ధికి మేము ఎవరినైనా ఓటు అడగగలం. మేమేమి పని చేయకుండా మేము ఓటు ఎవరిని అడగట్లే. అందరికీ కూడా జగన్ గారి దగ్గర నుంచి ఇక్కడ వరకు మా గౌతమ్ నాయన, మా పెద్దబాబు కానీ, చిన్నబాబు కానీ, విజయసాయి రెడ్డి అన్న ఒకళ్ళ ఆయన రాజ్యసభ మెంబర్ అయినా ఆయన కూడా చాలా చేసి ఉన్నాడు ఇక్కడికి ఆయన ఇన్ఛార్జి గుండి కూడా. అందుకని మాకేం భయం లేదు. అందరూ చాలా చాలా బాగా మాకు స్పందన ఎంత బాగుందంటే చెప్పలేము. ఎన్ని ఆయనకు నూట డెబ్బై వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అంత బాగుంది. అందుకని దయచేసి మీరందరూ కూడా తప్పకుండా మన జగన్ గారికి ఓట్లేద్దాము. మొన్న చేయడం చాలా అన్యాయం. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు పోరాడాలి, కానీ ఎవరైనా అట్లా దొంగ చాటున రాళ్లతో కొట్టడం, చంపుకోవాలనుకోవడం చాలా తప్పు. ఆ బిడ్డకి ఏదన్నా ఒక్కరోజు తగిలి ఉంటే తగలరాని చోటు ఈరోజు ఏమవుతుంది మనం. అందుకని ఇది చాలా తప్పు. వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, ఇలాంటి ఎప్పుడు చేయొద్దు దయచేసి. ఎవరైనా పోరాడదాం, మీకు ఇది వచ్చింది, మీకు చేత వచ్చింది మీరు చేయండి, మాకు చేత వచ్చింది మేము చేస్తాం. నువ్వు ఎంత హెల్ప్ నువ్వు చేసి ఉంటే నువ్వు చెప్పు అందరిలో, మేము చెప్తుంటాం మా వాళ్ళు అందరూ. అందుకని స్పందన చాలా బాగుంది, ఎవ్వరం భయపడాల్సిన అవసరం లేదు. బ్రహ్మాండమైన మెజారిటీతో ఇరవై ఐదు వస్తాయి, నూట డెబ్బై ఐదు వస్తాయి అని మా అందరి అభిమానం.